ఓం సాయిరాం, జై శ్రీరామ్, జై వీరాంజనేయ. శ్రీ దాశరథి శతకం, కంచర్ల గోపన్న మంత్రి. రామ విశాల విక్రమ పరాజిత భార్గవ రామ సద్గుణస్థోమ పరాంగణా విముఖ సువృత కామ వినీల నీరదశ్యామా కకుత్సవంశ కలశాంబుధి సోమ సురారి దోర్బలోద్దామ విరామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. రామచంద్ర విశాల విక్రమ పరాజిత భార్గవరామ, చాలా గొప్ప పరాక్రమం. 21 సార్లు భూమండలాన్ని జయించి 21 మార్లు భూమండలంలో ఉన్న క్షత్రియులందరినీ సంహరించి ఇక తనకు ఈ భూప్రపంచంలో ఎవ్వరూ ఎదురే లేదు అన్నంత ఖ్యాతిని సంపాదించుకున్నటువంటి మహావీరుడు, విశాల పరాక్రమ సంపన్నుడైనటువంటి భార్గవ రాముని సైతం పరాజితుడు చేసినటువంటి రామభద్రుడు. పరాంగనా విముఖ సువృత కామ, పరస్త్రీలను కంటితో చూడ్డానికి కూడా ఇష్టపడని గొప్ప గుణసంపన్నుడు. ఇది అన్నిటికంటే గొప్ప గుణం. మానవుడైన వాడు ఎవడూ కూడా రామునిలా పరస్త్రీని కన్నెత్తి చూడడం కూడా తప్పు అని భావించే పురుషులు ఈ భూప్రపంచంలో ఏ యుగాల్లో కూడా మనకు దొరకరు. అంత గొప్ప గుణసంపన్నుడు. వినీల నీరదశ్యామ, ఆకాశం లాంటి నీలమేఘ వర్ణము కలిగినటువంటి అందమైన వాడు. కకుత్సవంశ కలశాంబుది సోమ, దీని గురించి నాకు పెద్దగా తెలియదు, బుద్ధికి తోచింది చెప్పడం కరెక్ట్ కాదు, మీరు ప్రయత్నం చేసుకోవచ్చు. సురారిదోర్బలోద్ధామ, ఇది కూడా అటువంటిదే, కానీ నా బుద్ధికి తోచింది. సురులు అంటే దేవతలు, అసురులు అంటే రాక్షసులు. ఆ యొక్క సురుల యొక్క మానసిక దౌర్బల్యాన్ని పోగొట్టి రావణాసురుని సంహరించి వారిని మళ్ళా ఉద్ధరించినటువంటి వాడు, వారికి తిరిగి ధైర్యాన్ని ప్రసాదించినటువంటి వాడు. అటువంటి రామభద్రుడికి నమస్కరిస్తున్నాను. ఒక పద్యం చాలు కదా. సాయిరాం.